మనమేం బాధపడాల్సిన అక్కర్లేదు, సిగ్గుపడక్కర్లేదు. దేవుడు వెక్కిరింపబడడు. ముప్పై ఎనిమిదో కీర్తన పన్నెండో వాక్యం, నా ప్రాణము తీయ జూచువారు ఉరులు వడ్డుచు ఉన్నారు, నాకు కీడు చేయ జూచువారు హానికరమైన మాటలు పలుకుచు దినమెల్ల కపటోపాయములు. హిజ్కియాకు విరోధంగా ప్రాణం తీద్దామని ఊరులు వడ్డుతున్నారు. ఎక్కడ దొరుకుతాడా, ఎక్కడ దొరుకుతారా, ఎక్కడ చిక్కిచ్చేద్దామా, కీడు చేద్దామని హానికరమైన మాటలు. ఏ మాటలు అవి చెప్పాలి? ఏ మాటలు? చాటైన చోట్లో చేదైన బాణాలు సంధించాలని, చాటైన చోట్లలో చేదైన బాణాలు సంధించాలని హానికరమైన మాటలు. ఓ ప్రక్కన దేవుని దూషిస్తూ, ఓ ప్రక్కన మిమ్మల్ని దూషిస్తూ పొంగు పొంగుతున్నారు, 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 పొంగుతున్నారు. దేవుడు చూస్తారు, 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 చూస్తారు. ఒకానొక సందర్భంలో దేవుడు నీ కోసం నా కోసం హొంకరిస్తూ లేస్తాడు పైకి, హొంకరిస్తూ లేస్తాడు పైకి. దేవునికి మహిమ కలుగునగాక. శత్రువులు ఇరవై నాలుగు గంటలు కపటోపాయం, కపటో, ఎక్కడ చిక్కిద్దాం, ఎక్కడ ఇరికిద్దాం, ఎక్కడ చిక్కిద్దాం. మన దేవుడు గొప్ప దేవుడు కదా. వారితో చెప్పారు, నువ్వు నాకే నాతోనే పెట్టుకున్నావురా అని, నిశ్చయముగా నీవు ఖడ్గము చేత కోల్చబడతావు, ఖడ్గము చేత కోల్చబడిపోతావు. మీరు బైబిల్లో గమనిస్తే వాడు తిరిగి వాళ్ళ దేశానికి వెళ్ళిపోతాడు. సంవత్సరం తిరిగే లోపు కన్న కొడుకులే కన్న కొడుకులే కన్న తండ్రిని ఖడ్గం చేత చంపినట్లుగా మనం బైబిల్లో చూస్తాం. కొన్ని సందర్భాల్లో అందరి జీవితాల్లో కాదు కానీ కొందరి జీవితాల్లో మనం గమనిస్తే మనకు విరోధంగా లేచిన వ్యక్తుల కుటుంబాల్లో వాళ్ళు బాగానే ఉన్నారు అని అనుకుంటాం. ఓ ఆరు నెలలు ఏడాది తిరిగేసరికి చెట్టుకొకరు పుట్టుకొకరు, తల్లి జాడ పిల్లకి, పిల్లజాడ తల్లికి, కొడుకు జాడ తండ్రికి తెలియకుండా కుక్కలు చింపిన విస్తర్లాగా మారిపోతాయి కొన్ని కొంపలు. చూస్తూ ఉన్నాను. ముప్పై ఐదు సంవత్సరాలైంది దేవుని ఇంట్లోకి వచ్చి. రేపు మార్చి పద్దెనిమిది మంగళవారం. రేపు మంగళవారానికి ముప్పై ఐదు సంవత్సరాలు అవుతుంది నేను దేవుని ఇంట్లోకి వచ్చి. ఈ ముప్పై ఐదు సంవత్సరాలు చూస్తూ ఉన్నా, ఎవడైతే తండ్రి అనబడేవాడు తండ్రి అనబడేవాడు ఇట్లా సనిహరీబులాగా దేవుని బిడ్డల మీద పొంగి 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 ఉంటాడో వాళ్ళ పిల్లలు భిక్షమెత్తడం, అడక్క తినడం చూసినప్పుడు నాకు ఎంతో ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది.
భక్తి కాస్త వదిలిపెట్టి మాఫియా మనుషులాగా మారిపోయి, జులాయి కుర్రాళ్ళలాగా మారిపోయి, అల్లరి మూకల్లాగా అల్లరి మూకల్లాగా అరే దేవుని బిడ్డలను అంటున్నామే, ఒక సేవకుని ఇట్లా అంటున్నామే అన్న విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి ఈ సన్హెరీబు అనేవాడు డైరెక్ట్గా డైరెక్ట్గా హిజ్కియాతో కాకుండా మధ్యవర్తులను పెట్టుకున్నాడు మధ్యవర్తులను పెట్టుకున్నాడు మధ్యవర్తుల ద్వారా ఉత్తరాలు పెట్టి బెదిరిస్తున్నాడు, మధ్యవర్తుల ద్వారా మాటలతో బెదిరిస్తున్నాడు, మధ్యవర్తుల ద్వారా హానికరమైన మాటలతో. చెప్పాను కదా, శత్రువులు మనల్ని క్రియల ద్వారా కాకపోయినా హానికరమైన మాటల ద్వారా మనల్ని, ఎందుకంటే పొంగుతుంది వాళ్ళల్లో, పొంగుతుంది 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 పొంగుతుంది. ఈ పొంగుతూ ఉన్న వాళ్ళందరినీ యేసు నామములో ఈ నెలలో దేవుడు అణచివేయునుగాక యేసు నామములో. ఎంత తోలనాడి ఎంత హింసించి, నేను రాసుకున్న మాట, వీళ్ళు ఎంతగా బాధ పెడుతుంటే ముప్పై ఆరో అధ్యాయం ముప్పై ఆరు ఇరవై ఒకటో వాక్యం. మనం ఏం చేయాలి తెలుసా? అదిగో ఆ మనిషి పొంగుతుంది, ఆడు పొంగుతున్నాడు, ఈడు పొంగుతున్నాడు, మన మీద పొంగి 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 పేట్రేగిపోతున్నారు. మనం ఏం చేయాలి? టూ పాయింట్స్. ఒకటి, ప్రత్యుత్తరం ఇవ్వకూడదు. రెండు, ప్రార్థన. రెండు, ప్రార్థన. కేవలం ప్రత్యుత్తరం ఇవ్వకుండా కూర్చోవడం కాదు. హిజ్కియా ప్రజలతో చెప్తున్నాడు, వాడికి ప్రత్యుత్తరం ఇవ్వద్దు. వాడు ఎంత రెచ్చగొట్టినా, హానికరమైన మాటలతో మిమ్మల్ని హింసించినా, ద్వేషించినా, దూషించినా, హీనంగా మాట్లాడినా, అపహాస్యంగా మాట్లాడినా, don't respond, ప్రత్యుత్తరం ఇవ్వద్దు. రెండు, ప్రార్థన. ప్రార్థన. హిజ్కియా తిన్నగా దేవుని మందిరంలోకి వెళ్ళాడు. రాత్రంతా ఒంటరిగా ఆల్ నైట్ ప్రేయర్ చేసుకున్నాడు. ఉదయానికి సమస్యల్లో నుంచి ఒక పరిష్కారం కలిగింది. స్తోత్రం చెప్పండి గట్టిగా. కొన్ని సందర్భాల్లో మనం నోరు జానేస్తాం, మనం యుద్ధానికి వెళ్ళిపోతాం. వద్దొద్దొద్దు అట్లా వాళ్ళతో మనం అక్కర్లేదు. హానికరమైన మాటలు మాట్లాడి, ఎంత దూషణకరమైన మాటలు మాట్లాడినా పొరపాటున మనం ప్రత్యుత్తరము ఇవ్వకూడదు. కానీ జీవము కలిగిన దేవుని సన్నిధిలో మాత్రం ప్రార్థన చేయాలి. రోషము కలిగిన దేవుడివి, అబ్రహాం ఇస్సాకు యాకోబులు దేవుడివి, భూమి ఆకాశాలు సృజించిన గొప్ప దేవుడివి, నీకు సాటి ఎవ్వరూ లేరు ప్రభువా.
అని మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు లేస్తాడు, దేవుడే లేస్తాడు. అట్లా పొంగుతున్న వాళ్ళందరి పొంగు అణచి గో బ్యాక్, సమస్యలన్నీ అలాగే వెనక్కి తిరిగి వెళ్ళిపోయేటట్లు చేస్తారు. స్తోత్రం చెప్పండి గట్టి. రెండో మాట, అఫ్లెక్షన్ ఇన్ హెల్త్. ముప్పై ఎనిమిదవ కీర్తన ఎనిమిదవ వాక్యం, నేను సొమ్మసిల్లి బహుగా నలిగిపోయాను, నా మనోవేదనను బట్టి. తెలుగు బైబిల్లో కేకలు, in English roared. I have roared by reason of the disquietness of my heart. Roaring, roaring అంటే గురక కాదు. గురకనేమంటారు ఇంగ్లీష్లో? స్నోరింగ్. ఇది స్నోరింగ్ కాదు, రోరింగ్ అంటే ఒక్క మాటలో చెప్పాలంటే మన సబ్జెక్టుకి అనుసంధానంగా మాట్లాడాలంటే పొంగు. నేను సొమ్మసిల్లి బహుగా నలిగిపోయాను, నా మనోవేదనను బట్టి నేను కేకలు వేస్తూ పొంగిపోతున్నాను, పొంగిపోతున్నాను, పొంగుతున్నాను. మరలా చెప్తున్నాను, పొంగును అణచువాడు ఆయనే. ఫిజికల్ శరీరంలో వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా దైవ జనాంగమా, ఇక్కడున్న ప్రతి ఒక్కళ్ళు వ్యక్తిగతంగా ఆలోచించాలి. కొన్ని సందర్భాల్లో మనమే మనమే సనుక్కుంటుంటాం, బాధపడుతుంటాం. ఇంకొక మాట చెప్పాలంటే ఆసాపు ఆసాపు భక్తిహీనుల క్షేమము నా కంటబడినప్పుడు నేను మత్సరపడటం అంటే మనస్సులోనే కాదు కానీ నోటితో కూడా. ఏమంటాడు? ఇదిగో ఈ చేతులు కడుక్కొని ఉండుట, ఈ చేతులు కడుక్కొని ఉండుట వ్యర్థమైపోయింది, నా హృదయాన్ని శుద్ధి చేసుకుని ఉండుట వ్యర్థమైపోయింది, నేను ఈ చేతులు కడుక్కొని ఉండుట అంటే నోరు జారేసాడు. లోపల మనోవ్యాధన చేత మనస్సులో ఉన్న పొంగు బయటకు వచ్చింది. చాలామంది ఆత్మీయులు దైనందిన జీవితంలో ఎదురవుతున్న సమస్యలు, శోధనలు, ఎదటి వాళ్ళ క్షేమము సౌభాగ్యం చూడలేక పొంగుతుంటారు, పొంగుతుంటారు, పొంగుతుంటారు.
ఇక్కడ దావీదు జీవితంలో జరిగింది కూడా అదే. మూడు మాటలు చెప్తాను. పొంగుకి కారణం ఒకటి పాపం, రెండు దుఃఖం, మూడు రోగం. ఒకటి సిన్, రెండు సారో, మూడు సిక్నెస్. సిన్, సారో, సిక్నెస్. మూడు నాలుగు వాక్యాలు చూద్దాం. నా కోపాగ్ని నీ కోపాగ్ని వలన ఆరోగ్యము నా శరీరమును, నా పాపమును బట్టి నా ఎముకలలో. ఇవి రెండు మాటలు తీసుకుందాం. నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు, నా దోషములు నా తల మీదుగా. అది టూ పాయింట్స్. మొదటిది సిన్. నా పాపమును బట్టి నా ఎముకలు దోషమును నా తల మీదుగా పారిపోదు. ఎవరైతే పాపములో ఉంటారో, ఎవరైతే క్షమించరాని దోషం లేక బాగుగా కడగబడని దోషం, దావీదు అంటారు కదా, నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడగండి. ఆత్మీయులు ఆత్మీయుల యొక్క పాపం అంటే మరణకరమైన పాపం, మరణకరము కాని పాపం, మరణకరమైన రోగం, మరణకరము కాని రోగం. ఆత్మీయులు చేసే పాపాలు దయచేసి గమనించండి. ఆత్మీయులు మనో వ్యాధి చేత మనస్సులో నెమ్మది లేక అప్పుడప్పుడు కొంచెం మాట్లాడేస్తుంటాం. ఎదటి వాళ్ళు గుర్తుపడతారు, ఆత్మీయుడే కదా, ఆత్మీయుడైన ఇట్లా మాట్లాడుతున్నాడేంటి, ఆత్మీయురాలే కదా, ఎందుకు ఇట్లా మాట్లాడుతూ ఉంది ఈవిడ? ఎందుకంటే